సో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీతో టీడీపీ పొత్తు పెట్టుకుని కొంచెం అక్కడ వర్కౌట్ కాలేదు. సో ఇక్కడ కూడా మరొక ఆలోచన కూడా ఉండి ఉండొచ్చు, బహుశా కాంగ్రెస్ పార్టీ టీడీపీతో కలిస్తేనే ఎన్నో కొన్ని సీట్లు సాధించవచ్చు అన్న ఒక ఆలోచనలో ఉంది. సో ఆ విధంగా ఏమైనా వర్కౌట్ అయ్యే అవకాశం ఉందా?
తెలంగాణ పరిస్థితి, ఇక్కడ రాజకీయ పరిస్థితులు వేరే, ఆంధ్ర రాష్ట్రంలో పరిస్థితులు వేరే. తెలంగాణ పార్టీ అనేది, తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ అనేది ఒక ఉద్యమం నుంచి వచ్చిండే పార్టీ. ఎక్కువ ఒక హైదరాబాద్ సిటీ తప్పితే మిగతా 10 జిల్లాలు కూడా వాళ్ళకు బ్యాక్వర్డ్ రీజన్స్. ఇక్కడ ఆయన సక్సెస్ఫుల్గా లాస్ట్ టైం టీఆర్ఎస్ మనము దీన్ని నేను సాధించాను అని ఒక విప్లవ భావాలతో, ఒక విప్లవ భాషా ప్రయోగంతో తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ సెకండ్ టైం వచ్చేటప్పుడు కూడా ఇప్పుడు మేమైతే ఏదైతే చెప్తున్నాం డెవలప్మెంట్ కంప్లీట్ చేయాలని ఆ నినాదం ఒకటి తీసుకొచ్చాడు. తర్వాత అదే ఆ సెంటిమెంట్లు మళ్ళీ రీకిండిల్ చేశారు. మీరు మళ్ళీ ఢిల్లీకి వెళ్ళాలా, అమరావతికి వెళ్ళాలా, తెలంగాణ వాళ్ళు వేరే, ఆంధ్రలు వేరే అనేది ఆ సెంటిమెంట్ రీకిండిల్ చేసేటప్పుడు ప్రజల్లో కూడా ఇది యాక్సెప్ట్ అయింది. ఆయన చేసిండే ఒక వర్డ్ ఏదైతే మళ్ళా ఆంధ్ర వాళ్ళు వస్తున్నారు, ఆంధ్ర వాళ్ళు వస్తున్నారు అనేది దీని మీద. సో అందువల్ల ఓడిపోవడం జరిగింది. అది Praja teerpu ఏదైతే అది ఏ రాజకీయ పార్టీ అయినా కూడా అంగీకరించాల్సిందే.
అంగీకరించాల్సింది.
ఆ పరిస్థితి ఇక్కడ లేదు. ఇక్కడ పరిస్థితులు డిఫరెంట్. ఇక్కడ ఆయన చేసిన సెంటిమెంటు ఇక్కడ లేదు. మీరు లాస్ట్ టైం ఎలక్షన్స్ గమనిస్తే కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక హైప్ క్రియేట్ చేశారు, అద్దో వచ్చేసి అద్దో వచ్చేసి అద్దో వచ్చేసి అని. బట్ పబ్లిక్ చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం పెట్టి ఈయనైతే ఈ పెద్ద ఆయన అయితే చేయగలుగుతారు, he can deliver what he promises. ఒక డెవలప్మెంట్ మీద రన్ అవుతుంది కానీ వేరే యాక్టివిటీస్ మీద రన్ అవ్వదు. మనం నిన్న చూసాం, జగన్ గారు సాక్షి టీవీలో ఇంటర్వ్యూ ఇచ్చారు. ఎంతసేపు ఏమంటున్నారు, మేము మాట్లాడేటప్పుడు పాలసీస్ గురించి మాట్లాడుతున్నాం. ఆయన ఎంతసేపు ఏం మాట్లాడారు, నా ఫోటో ప్రతి ఇంట్లో పెట్టుకోవాలా. ఇప్పుడు ఒక రాష్ట్ర నాయకుడిగా ఉండేటప్పుడు, ఒక అపోజిషన్ పార్టీ లీడర్గా ఉండేటప్పుడు ప్రభుత్వ వైఫల్యాలని ముందుకు తీసుకెళ్ళి వాళ్ళకన్నా నేను బెటర్గా డెవలప్మెంట్ చేస్తానని చెప్పడం సహజం. అంతేగాని నేను 30 ఏళ్ళు ఉండాలా, నేను ముఖ్యమంత్రినే ఉండాలా, నా ఫోటో ప్రతి ఒక్కరు ఇంట్లో పెట్టుకోవాలా అనేది అప్పుడు మైండ్ సెట్ చెప్తుంది. ఇప్పుడు మేము ఇందాక మాట్లాడుతుంటే ఎంతసేపు డెవలప్మెంట్ కానీ, మా పార్టీ స్ట్రక్చర్ కానీ, మా పార్టీ విధానాలు కానీ అది ప్రజలకు ఎలా ఉపయోగపడుతుంది అనేది ఇంపార్టెంట్ రాజకీయాల్లోకి వచ్చేటప్పుడు. నా ఫోటో పెట్టుకోవాలా, నేను విగ్రహాలు పెట్టుకోవాలా అనేది నాట్
అంటే మీరు చెప్పేదాన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి అవగాహన రాహిత్యం అంటారు.
అవగాహన రాహిత్యానికన్నా కూడా అతని సంకల్పం లేదు. ఆయనకు ఒక సంకల్పం, ప్రతి మనిషికి ఒక సంకల్పం అనేది, ఒక విజన్ అనేది ఉండాలి. ఆయన విజన్ ఫోటో పెట్టుకోవడం ఆయన విజను, విగ్రహాలు పెట్టుకోవడం ఆయన విజను. ఇప్పుడు మా విజన్ ఏముంటుంది, 2029 కల్లా దేశంలో అన్ని రాష్ట్రాల కన్నా మనం ముందు ఉండాలా, 2050 కల్లా మన ప్రపంచంలోనే అన్ని రాష్ట్రాల కన్నా మనం ముందు ఉండాలా అనేది ఒక విజన్. మనకు విజన్ అనేదే లేకపోతే మనం పని ఏం చేస్తాం, అచీవ్మెంట్ అనేది ఉండదు కదా. Think of the clouds you'll at least fall on the sky అని పెద్దలు అన్నారు. మీకు ఆ విజనే లేకపోతే, విజన్ అనేది మీకు ఉంది. ఆయనకు విజన్, ఏం విజన్ ఉంది? విగ్రహాలు పెట్టుకోవాలా, ఫోటోలు పెట్టుకోవాలనే విజన్ ఉంది. నేను ఏదో ప్రాజెక్టులు కట్టాలి. ఇప్పుడు మేము పోలవరం గురించి మాట్లాడుతున్నాం. పోలవరం మీరు చూశారు, వరల్డ్ రికార్డ్ క్రియేట్ చేశాం. ప్రపంచంలోనే హైయెస్ట్ సింగిల్ పోర్ కాంక్రీట్ జరిగిండేది పోలవరంలో. We are trying to outbeat our selves. అంటే ఒక రికార్డ్ మేము క్రియేట్ చేసి మా రికార్డ్ మళ్ళీ మేమే బ్రేక్ చేసుకోవాలని తపనతో పనిచేస్తున్నాం. That is the way development should go.